హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. vinayaka chavithi సెప్టెంబర్ 7 లేదా 8న విగ్రహ ప్రతిష్టాపన తేదీ, శుభ సమయం, పూజా విధానం మీకోసం. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి vinayaka chavithi రోజున హిందువులు ఇంట్లో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించి వైభవంగా చవితిని పూజిస్తారు. గణేష్ చతుర్థి సందర్భంగా ప్రజలు తమ ఇళ్లలో గణేశుణ్ణి ప్రతిష్ఠించి నియమ నిష్టలతో ఆచారాలతో పూజిస్తారు. గణపతి బప్ప అనుగ్రహంతో తమ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని విశ్వాసం. ఈ పండుగ 10 రోజుల పాటు నిర్వహిస్తారు. అనంతరం చతుర్దశి రోజున గణపతి బప్ప విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. హిందూ మతంలో శివపార్వతులు తనయుడు గణపతి జన్మదినోత్సవాన్ని వినాయక చవితిగా వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ గణపతి బప్ప అంటే గణేశుడికి అంకితం చేయబడింది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి రోజున వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పండుగను దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా జరుపుకుంటారు. అయితే మహారాష్ట్రలోని ముంబై, హైదరాబాద్లో జరిగే గణేష్ చతుర్థి వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. vinayaka chavithi పండుగను గణపతి నవరాత్రులు 10 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని vinayaka chavithi రోజున హిందువులు ఇంట్లో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. వైభవంగా చవితి పూజను చేస్తారు. గణేష్ చతుర్థి సందర్భంగా ప్రజలు తమ ఇళ్లల్లో గణేశుణ్ణి ప్రతిష్ఠించి నియమ నిష్టలతో ఆచారాలతో పూజిస్తారు. గణపతి బప్ప అనుగ్రహంతో తమ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని విశ్వాసం. ఈ పండుగ 10 రోజుల పాటు నిర్వహిస్తారు. అనంతరం చతుర్దశి రోజున గణపతి బప్ప విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఈ ఏడాది vinayaka chavithi సెప్టెంబర్ 7 లేదా 8 ఎప్పుడంటే వేద పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 3:01 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు 7వ తేదీ సాయంత్రం 5:37 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం vinayaka chavithi సెప్టెంబర్ 7 శనివారం నుండి ప్రారంభమవుతుంది. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాసం చేస్తారు. vinayaka chavithi 2024 విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం గణేష్ చతుర్థి 2024 శుభముహూర్తం.
సెప్టెంబర్ 7వ తేదీ గణేష్ చతుర్థి పూజలు విగ్రహ ప్రతిష్టాపనకు అనుకూలమైన సమయం ఉదయం 11:03 నుంచి మధ్యాహ్నం 1:34 గంటల వరకు ఉంటుంది. ఈ విధంగా సెప్టెంబర్ 7వ తేదీ వినాయక ఆరాధనకు విగ్రహ ప్రతిష్టాపన కోసం పవిత్ర సమయం 2 గంటల 31 నిమిషాల పాటు శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు గణపతి బప్పను పూజించడం మంచిది. vinayaka chavithi ముగింపు తేదీ ఈసారి సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం అనంతరం చతుర్థి రోజున గణేష్ చతుర్థి ముగుస్తుంది. గణేశుని విగ్రహాన్ని ఇంట్లో ఉంచి 10 రోజుల పాటు పూజించేవారు అనంతరం చతుర్దశి రోజున వినాయకుని నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజున ఏర్పడనున్న శుభయోగం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం vinayaka chavithi రోజున అనేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ రోజున చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, బ్రహ్మయోగం, ఇంద్రయోగంతో సర్వసిద్ధి యోగం ఏర్పడుతుంది. ఈ రోజు చిత్తా నక్షత్రం మధ్యాహ్నం 12:34 వరకు ఉంటుంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. దీంతో పాటు ఈరోజు సర్వసిద్ధి యోగంతో పాటు బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం ఆగస్టు 8వ తేదీ మధ్యాహ్నం 12:34 నుంచి ఉదయం 6:15 వరకు ఉంటుంది. గణపతి విగ్రహాన్ని ఏ విధంగా ప్రతిష్ఠించాలి? జ్యోతిష శాస్త్రం ప్రకారం మధ్యాహ్నం కాలంలో ఏదైనా శుభ సమయంలో మట్టి వినాయకుడికి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ప్రతిష్ఠించే వినాయకుడి విగ్రహానికి కుడివైపున తొండం ఉండాలి. ఇలా ప్రతిష్ఠించే విగ్రహం దగ్గర ఎలుక ఉండాలి. వినాయక విగ్రహం కూర్చున్న భంగిమలో ఉండాలి. వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య మూలలో ప్రతిష్ఠించి ఈ ప్రదేశంలో స్వచ్ఛంగా పవిత్రంగా ఉండాలి. గణేశుని విగ్రహం పశ్చిమం వైపు ఉండాలి. చెక్క ప్లేట్పై ఫారంపై ఎరుపు లేదా పసుపు గుడ్డను పరిచి దానిపై గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత నిమజ్జనం సమయంలో మాత్రమే అక్కడ నుంచి గణేశుని విగ్రహాన్ని తీసి సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జనం చేయాలి. గణపతి విగ్రహ స్థాపన సమయంలో మనస్సును పూర్తిగా నిర్మలంగా పవిత్రంగా ఉంచుకోండి. ఈ పండుగ సమయంలో ఇంట్లో స్వచ్ఛమైన సాత్విక ఆహారాన్ని మాత్రమే తయారు చేయాలి. అన్ని రకాల తామసిక ఆహార నిమజ్జనం వరకు తినొద్దు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గణపతి విగ్రహానికి పూజించండి, ఆహారం సమర్పించండి. వినాయక విగ్రహ ప్రతిష్ఠించిన తర్వాత ఆచారాల ప్రకారం గణేశుణ్ణి పూజించండి. చివరిగా హారతి ఇవ్వండి. దీని తర్వాత గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. పూజ అనంతరం ఈ ప్రసాదం భక్తులకు పంపిణీ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.